ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలో చేరిన మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. దేవుని నామమున నిండు వందనాలు. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలం మీ పిలుపునకు తగినట్లుగా జీవించుడి అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. Live a life worthy of your calling. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము మనము పిలువబడినటువంటి పిలుపుకు తగినట్లుగా జీవించాలి. మనందరము ఒక ఉద్దేశము, ఒక తలంపు చొప్పున పిలువబడినటువంటి వారము అనే సందేశాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. We are all called with a purpose. ఒక ఉద్దేశము చేత పిలువబడినటువంటి వాళ్ళం. ఒక ఉద్దేశాన్ని నెరవేర్చడానికి, ఒక కార్యాన్ని జరిగించడానికి ప్రభు చిత్తంలో మనం పిలువబడినామనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ జీవించాల్సినటువంటి జీవిత విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అందులో 4 విషయాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది వినయత, 2 వినయం విధేయత, 2 జెంటిల్నెస్ దయాలుత్వము, మూడవది దీర్ఘశాంతము, తర్వాత ప్రేమతో ఒకరినొకరు సహించాలి అనేటువంటివి. ఈ 4 మన జీవితాల్లో కనబడాలి అనేటువంటి సత్యాన్ని పౌలు గారు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనము నూతన సృష్టి, నూతనమైనటువంటి జీవిత విధానం కలిగి ఉండాలి. నూతనమైన అలవాట్లు, నూతనమైనటువంటి తలంపులు. రక్షణ మునుపు, ప్రభువుని ఎరగక మునుపు ఉన్నటువంటి జీవితము, ప్రభువుని ఎరిగిన తర్వాత అటువంటి జీవితంలోనే ఉండకూడదు. కానీ మార్పు నొందినటువంటి జీవితం, ప్రభువులో ఒక నూతనమైనటువంటి క్రియలు, కార్యములు మన జీవితాల్లో జరుగుతున్నట్లుగా మనము వాటిని కలిగి ముందుకు సాగాలి అని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ఒక పర్యాయం ప్రభు తెలియజేసినటువంటి మాట, ఇదిగో అనేకులు పిలువబడినారు, కానీ ఏర్పరచుకొనబడినటువంటి వారు కొందరే. అనేకులు పిలువబడ్డారు. Many are called but few are chosen. ఇంకొక పర్యాయం దేవుడు యేసు ప్రభుల వారు ఒక ఉపమానాన్ని తెలియజేసినారు. ఒక రాజుగారు ఒక విందు ఏర్పాటు చేసి ఆహ్వానించితే చాలామంది కారణాలు చెప్పి రాలేము అని తప్పించుకున్నారు. వారు చెప్పినటువంటి కారణాలు ఏంటంటే, ఐహిక విచారం, నేను పొలం కొన్నా, నేను ఎద్దు తెచ్చుకున్నా, నేను పెళ్లి చేసుకున్నా, అంటే నేను ఈ లోకంలో బిజీగా ఉన్నా, ఈ లోకపు పనుల్లో, లోకపు వ్యాపారంలో, లోకపు స్థితిలో, లోకపు సుఖాల్లో నేను బిజీగా ఉన్నా, నీ కొరకు నేను అందుబాటులో లేను ప్రభువా అన్నారు. కనుక యోగ్యులు అని ప్రభు తలంచినటువంటి వారు సిద్ధంగా లేరు. వాళ్ళు వినడానికి, రావడానికి సిద్ధంగా లేరు. కనుక వారిని విడిచిపెట్టి, ఇదిగో పురవీధుల్లో ఉన్నటువంటి వారందరినీ పిలవండి అని సేవకుల్ని పంపించినారంట. వాళ్ళు వెళ్ళి యోగ్యులు అయోగ్యులు అని చూడకుండా అందరినీ తీసుకొని వచ్చినారంట. కానీ అందరికీ ఏమని చెప్పినారంటే, ఇదిగో విందుకు రావాలి. ఎవరింటికి? రాజుగారింటికి. రాజుగారి దగ్గరికి, రాజు ఎదుటికి వచ్చేటప్పుడు సిద్ధపడి రావాలి, తగిన రీతిగా ఉండాలి, యోగ్యమైనటువంటి స్థితిలో దేవుని దర్శనం చేసుకోవాలి, యోగ్యమైనటువంటి స్థితిలో దేవుని ఎదుటికి రావాలి. పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాటలు, ఇక్కడ భూమి మీద ఆ సిద్ధపాటులో మనం ఉన్నాం. దేవుని ఎదుట నిలిచేటువంటి రోజున యోగ్యమైనటువంటి స్థితిలో, ప్రభు అంగీకరించే స్థితిలో, ప్రభు ఎదుట నిలవదగినటువంటి స్థితిలో సిద్ధపడి నూతన వస్త్రం, మంచి బట్టలు కట్టుకొని ప్రభు ఎదుటికి రావాల్సినటువంటి వారంగా మనమున్నాము. బహుశా ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి వారు ఒకరి ఎడల ఒకరు అటువంటి ప్రేమగల జీవితాన్ని జీవించట్లేరేమో. దేవుని సంతోషపెట్టి దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించట్లేరేమో. దేవుడు అంగీకరించే జీవిత విధానం వారిలో లేదేమో. దేవుడు అంగీకరించేటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఆ జీవిత విధానాన్ని వారు కనపరచట్లేరేమో. దీన్ని బట్టి ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నారు, నాకు ఇష్టమైనటువంటి జీవితాన్ని మీరు జీవించాలి, నేను అంగీకరించే జీవితం, నేను ఇష్టపడేటువంటి జీవితం, అటువంటి జీవితం కొరకు సిద్ధపడాలి. ఇక్కడ తెలియజేసినటువంటి 4 గుణ లక్షణాలు పరిశుద్ధాత్మ ఫలము. అది మన అనుదిన జీవితంలో పరిశుద్ధాత్మ ఫలము కలిగి ప్రభువుకి ఇష్టానుసారంగా ఉండువారిగా ఉండుటకు దేవుడి కృపను మనకు దయచేయునుగాక. దేవునికి ఇష్టమైన జీవితం, ప్రభు పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవించే జీవితాన్ని మనలో ప్రతి ఒక్కరికి దేవుడు కలుగజేయాలని, ఆయన పిలిచిన పిలుపుకు తగినట్లుగా అనుదినం సిద్ధపడి ఉండాలని ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. కనుక ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలము మీరు పిలిచిన పిలుపుకు మీరు మమ్మలను ఏ రీతిగా జీవించాలో యోగ్యంగా తెలియజేసినటువంటి రీతిగా జీవించడానికి మేము సిద్ధపడి ఉండుటకు నీ కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మనల్ని దీవించి మేళ్ళతో దీవెనలతో నింపును గాక. ఆమెన్.